మంచి పేరు మనిషికి మేల. మంచి పేరు మనిషికి మేల. ఇక్కడ మంచి పేరు అనగానే మన తల్లిదండ్రులు మనకు పెట్టబడిన పేరు గురించి అయితే కాదు. మరి ఏంటండి అని ఆలోచిస్తున్నారా? పేరు అనగానే పెట్టబడిన పేరు ఉంటుంది, అలానే సంపాదించుకున్న పేరు కూడా ఉంటుంది. మరి మంచి పేరు మనిషికి మేలా అని అంటున్నామంటే మరి తల్లిదండ్రులు మనకు పెట్టబడిన పేరు గురించి కాదు నేడు మనం నేర్చుకునబోయేది. మరి దేని గురించి, ఏ పేరుని గురించి అన్నప్పుడు మనం సంపాదించుకునే పేరు గురించి మనం నేర్చుకోబోతున్నాం. తల్లిదండ్రులు మనకు పెట్టిన పేరు గురించి కాదు, కానీ మనం బ్రతుకుతున్న ఈ జీవిత కాలంలో మనం సంపాదించుకునే పేరు ఏదైతే ఉందో ఆ పేరు మనిషికి మేల అన్నది నేడు మనం ఆలోచించబోతున్నాం. ముందుగా బైబిల్ నందు ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం, ప్రసంగి గ్రంథం జ్ఞాని అయిన సొలొమోను గారు ప్రసంగి గ్రంథం రాస్తూ ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో
సుగంధ తైలము కంటే
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నారండి.
మంచి పేరు మేలు.
సుగంధ తైలము కంటే అది ఎంత వాసన ఇస్తుందో, ఎంత పరిమళాన్ని ఇస్తుందో, ఎంత విలువైనదో అంతటి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నారు. మరి మంచి పేరు అనగానే చెప్పుకున్నాం కదా, పెట్టబడిన పేరు గురించి అయితే కాదు, కానీ సంపాదించుకునే పేరు గురించి నేడు మనం ఆలోచించబోతున్నాం. మరి ఇక్కడ ఏమన్నారు? సుగంధ తైలము కంటే మంచి పేరు మనిషికి మేలు అంటున్నారు, మంచి పేరు మేలు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన పేరు బాగుండాలి కాబట్టి మనం ఏం చేస్తుంటాం, చాలా వరకు క్రైస్తవ సమాజాలలో పేర్లు మార్చుకుంటూ ఉంటాం. ఎప్పుడు బాప్తిస్మం తీసుకొని చాలామంది పేరు మార్చుకోవడానికైనా బాప్తిస్మం తీసుకోవాలి అనుకుంటారు. ఎందుకు? మరి వారు పెట్టిన పేర్లు అనగా వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు అలాంటివి ఉంటాయి. ఒక పాతిక సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం అనుకోండి, మరి ఆ కాలంలో పాపం వాళ్ళ తల్లిదండ్రులు అప్పుడు ఫేమస్లో ఉన్న పేర్లే పెట్టుంటారు. కానీ ఈ కాలానికి వచ్చేసరికి అవేవో చాలా హాస్యాస్పదంగా నవ్వులాటగా ఉండేసరికి ఇప్పుడు ఈ పేరును మార్చుకోవడానికైనా నేను బాప్తిసం తీసుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్రెడీ కూడా చేసేసారు. ఉదాహరణకు బొందయ్య అని పేరు పెట్టారనుకోండి, ఇప్పుడు అతను ఎంత బాధపడుతుంటాడండి. మరి పిలిచే వాళ్ళు బొందయ్య అని పిలుస్తారా? లేదు, మళ్ళీ అందులో కూడా ముద్దు పేరు పెడతారు. ఏమని? ఒరే బొంద ఇట్రా అని పిలుస్తారు. అంటే ఈ పేరు ఎంత హాస్యాస్పదంగా, ఎంత ఇబ్బందిగా ఉంటుంటుందని పిలిచేటప్పుడు నలుగురిలో.
మరొకరు దానయ్య అని పెడతారు, ఇది పర్లేదు బాగానే ఉంది. మరొకరు పిచ్చయ్య అని పెడుతూ ఉంటారు పేర్లు. మరి పిచ్చయ్యే బాగాలేదు అంటే మళ్ళీ అందులో ముద్దు పేరు, ఒరే పిచ్చి ఇట్రా అంటాం. అప్పుడు ఈ పేరు ఖచ్చితంగా ఇప్పుడు ఏం చేయాలి, ఈ పేరును మార్చుకోవడానికైనా నేను బాప్తిస్మం తీసేసుకోవాలి అంటారు. కానీ వాస్తవానికి ప్రియులారా, బాప్తిస్మం అన్నది పేరు మార్చుకోవడానికా? పేరు కాదు, బ్రతుకులు అనగా మనసు మార్చడానికి. అందుకే మారు మనసు అన్నారు కానీ మారు పేరు అని చెప్పలేదు కదా. బాప్తిస్మ కార్యక్రమంలో జరగవలసింది ఏంటి? మారు మనసు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నారు. మరి చాలామంది చెప్తుంటారు ఏమని, మరి ఎందుకండి ఇలా పేరు మార్చుకున్నారు అంటే, ఏ పౌలు గారు మారలేదా? సౌలుగా ఉన్న సౌలుగా ఉన్నటువంటి ఆయన దేవునిలోనికి వచ్చాక పౌలుగా పెట్టుకున్నారు కదా, పౌలుగా మార్చబడ్డారు కదా, కాబట్టి మేము కూడా మార్చుకోవాలి అనుకుంటారు. కానీ అదే బైబిల్లో మనకు కొర్నేలు గారు కనిపిస్తారు. మరి కొర్నేలు గారు ఎవరు? ఆయన ఒక అన్యుడు. అన్యుడైనప్పటికీ దేవుడు ఆయన పేరును అలానే వ్రాయించాడు, పేరు మార్చి వ్రాయించలేదు. అలానే మనకు ఒక తిమోతి గారు కనిపిస్తారు. మరి తిమోతి గారు అన్యుడా? అన్యుడేనండి. ఎలాగా? తిమోతి గారి తండ్రి ఏమో గ్రీసు దేశస్థుడు, తల్లి ఏమో యూదురాలు. మరి అన్యుడే కదా. అయినప్పటికీ తిమోతి గారిని తిమోతి అనే వ్రాయబడ్డారు కానీ పేరు మార్చలేదు. పోనీ వీరు అనుకుంటున్నట్టుగా ఇప్పుడు పేరు మార్చి పెట్టుకున్నంత మాత్రాన వారి బ్రతుకులు ఏమైనా మారిపోతున్నాయా అండి? పేరు మార్చుకున్నారు, బాగుంది. మరి పెట్టుకున్న మార్చుకున్న ఆ పేరుకి వారు బ్రతుకుతున్న ఆ బ్రతుకుకి ఏమైనా సంబంధం ఉంటుందా? ఆరోగ్యమ్మా అని పెట్టుకుంటారు. మరి ఎక్కడికి వెళ్ళి వస్తున్నావమ్మా అంటే హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాను అంటది. మరి ఆరోగ్యమ్మకి హాస్పిటల్తో ఏం పని? ఆరోగ్యమ్మకి రోగం వచ్చింది. మరి పేరు ఆరోగ్యం, పేరులోనే ఆరోగ్యం ఉంది, బ్రతుకులో ఉందా? లేదు, ఎప్పుడు చూసినా హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. మరొకమ్మ పేరేంటి? సంతోషమ్మ అంటది. మరి బ్రతుకులో ఏమైనా సంతోషం ఉంటుందా? ఉండదు. మరొకరు సమాధానం అని పెట్టుకుంటుంటారు. మరి వారి జీవితాలలో సమాధానం ఉంటుందా? లేదు, ఎప్పుడూ గొడవలే, ఎప్పుడూ రచ్చలే. మరి సమాధానం ఉంటుందా? ఉండదు. శాంతి, పేరే శాంతి, జీవితంలో ఉంటుందా? లేదు, అంతా అశాంతే. మరి ఏంటి వారు పెట్టుకున్న పేర్లకు వారు జీవిస్తున్న బ్రతుకుకి ఏమైనా సంబంధం ఉందా? ఆలోచించండి. ఇక పురుషుల దగ్గరికి వద్దాం. మరి పురుషుల దగ్గరికి రాగానే నీ పేరేంటి అనగానే దావీదు అంటారు. దావీదు అనగానే ఎవరు? దొంగ. స్టువర్టుపురం దొంగలు ఉన్నారు కదండి. మరి స్టువర్టుపురం దొంగలలో పేరు మోసిన దొంగ ఎవరు అంటే దావీదే అంటారు.
మనము ఆ రాజమండ్రి సెంట్రల్ జైలుకి కానీ ఆ చర్లాపల్లి జైలుకి కానీ వెళ్ళి అక్కడున్న ఖైదీలను పరిచయం చేసుకున్నాం అనుకోండి, ఎవరు కనిపిస్తారు తెలుసా? నీ పేరేంటయ్యా అనగానే మోషే అంటాడు. మరి మోషేకి ఇక్కడేం పని? మో అందరూ ఒకరు ఇద్దరు కాదండి, మనము వారిని పరిచయం చేసుకుంటే వారి పేర్లన్నీ ఇలానే ఉంటాయి. ఏంటి, ఒక ద ఒక అబ్రహాము, ఒక ఇస్సాకు, ఒక యాకోబు, ఒక మోషే, ఒక దావీదు, దానియేలు పెట్టుకున్న పేర్లు పెట్టుకున్న వీళ్ళు ఏం చేశారు? దొంగతనం చేశారు, హత్యలు చేశారు, నేరాలు చేసి జైల్లో ఉన్నారు. మరి ఏంటి, పెట్టుకున్న పేరుకు వారు జీవిస్తున్న జీవితానికి ఏమైనా సంబంధం ఉందా? ఆలోచించాలి కదా. మరి మనం పాఠం ఏంటి? మంచి పేరు మనిషికి మేలా అంటున్నాం. మరి మంచి పేరు సెలెక్ట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. మరి పెట్టుకున్నంత మాత్రాన సరిపోతుందా? జీవించడం అవసరం లేదా? చాలామంది తల్లిదండ్రులండి, ఇదిగో నా కుమారులకి నా కుమార్తెకు ఒక మంచి పేరు అనగా పేరు పెట్టే కార్యక్రమం జరిపించాలి అని ఊరంతా పందిరేసి అందరినీ పిలిపించి మంచి విందును వారికి పెట్టి, ఓ బైబిల్లో ఏ భక్తుడైతే గొప్పగా దేవుని కోసం బ్రతికారో ఆ భక్తుని పేరు సెలెక్ట్ చేసి మరీ పెట్టి తీరా ఊరి మీద వదిలేస్తారు. మరి ఏంటి లాభం ఏంటి దానివల్ల? మరి పేరు పెట్టడం కాదు కదా, దాని ప్రకారం వారిని బ్రతికేలాగా చెయ్యాలి కదా. మరి రాజమండ్రిలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఏంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారంట, వారు వ్యాపారస్తులు. మరి వారికి ఆ ఇద్దరికి ఒకరి మధ్య ఒకరికి ఏదో గొడవలు ఉన్నాయి లావాదేవీల్లో. మరి ఎప్పటి నుంచో ఒకడు ప్లాన్ వేస్తున్నాడు, ఏమని, మరొకరిని చంపేయాలి అని. మరి ఎలా చంపాలి? సరిగ్గా అతను బాగా నిద్రపోతున్న సమయంలో సరిగ్గా ఇతను అప్పటికే తన ప్లాన్ ప్రకారం బాగా రెడీ చేసుకున్నాడు. కొబ్బరి బోండాన్ని నరికే కత్తి ఎలా ఉంటుందో అలాంటి కత్తిని రెడీగా పెట్టుకుని తాను నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా అలా మెడ మీద వేసాడు అంటే అండి, మొండెం సపరేట్గా తల సపరేట్గా వచ్చేసాడు. ఆ తల ఎక్కడ ఎగిరి పడిందో చూసుకొని మళ్ళీ ఆ తల దగ్గరికి వెళ్ళి ఆ వెంట్రుకలను అలా పట్టుకొని ఒక చేత్తో కత్తి పెట్టుకొని అలా నడిచి వెళ్ళిపోతున్నాడు నడివీధుల మధ్య. చూసిన వాళ్ళందరూ షాక్ అయిపోతున్నారు. ఇది స్టోరీ కాదండి, నిజము. కావాలంటే మీరు యూట్యూబ్లోనో మళ్ళీ సోషల్ మీడియాలో సెర్చ్ చేసుకోండి. మరి అలా అతను వెళ్ళిపోతుంటే అతను చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతున్నారంట. మరి ఏంటి, ఒక మనిషి మరొక మనిషిని కొబ్బరి బొండం టైపులో తల పట్టుకొని కత్తి పట్టుకొని ఓ వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్ళిపోయేసరికి మార్గ మధ్యంలో దాహం వేసింది. సోడా బండి దగ్గరికి వెళ్ళి ఆ సోడా బండి మీద తల పెట్టి సోడా కొట్టంటాడు. ఇంకేం కొడతాడు వాడు దీన్ని చూశాక? సరే అనేసి ఇతనే కొట్టుకొని ఇతనే తాగి మరలా ఆ తల పట్టుకొని నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడండి. ఆ పోలీస్ స్టేషన్లో ఎంటర్ అవగానే అందరూ షాక్ అయిపోతున్నారు. ఏంటిది, రక్తం కారుతున్న ఆ తలను పట్టుకొని ఇలా ధైర్యంగా వచ్చేసిన అందరు హడలెత్తిపోతున్నారు. నేరుగా వెళ్ళి ఆ ఎస్ఐ టేబుల్ ముందర అలా పెట్టి అసలు అతను షాక్ అయిపోయాడంట ఎస్ఐ. మరి ఏంటి ఈ మనిషి ఇంతగా ఎలాగాని వాళ్ళ ఆశ్చర్యంతో అలా ఉండిపోయి మళ్ళీ తీరా తేరుకొని, ఏంటయ్యా అంటే కనిపించలేదా, వేసేసాను అన్నాడు. మరి ఎందుకు వేసేసాను? ఏదో చాలా కారణాలు ఉంటాయి, అవన్నీ ఇప్పుడు నేను చెప్పలేను, నేనే చెప్తున్నాను కదా వేసేసానని రాసుకో. సరే మేము ఎఫ్ఐఆర్ రాసుకోవాలన్నా కానీ ఏదో మాకు కొన్ని వివరాలు కావాలి కదా, మీ పేరేంటయ్యా అంటే నా పేరు యేసు అన్నాడండి. మరి ఏం చేశాడు యేసు? వేసేసాడు. మరి పేరేమో యేసుక్రీస్తు వారి పేరు పెట్టుకున్నారు గొప్పగా. మరి తన జీవితం ఎలా ఉంది? రేపు పొద్దున న్యూస్ మీడియాలో పేపర్లలో అంతా కూడా ఏమని వచ్చిందో తెలుసా? యేసు హంతకుడు, యేసు హంతకుడు, యేసు హంతకుడు అని వచ్చిందండి. ఒక మహనీయుని పేరు పెట్టుకున్న ఇతను యేసు పేరుకే కలంకాన్ని తెచ్చే విధంగా తను జీవించేశాడు. మరి ఏంటి పేరుకు బ్రతుకుకు ఏమైనా సంబంధం ఉందా? ఇక్కడ దేవుడు చెబుతున్నాడు, మనిషికి ఏది మేలంటే సుగంధ తైలము కంటే, మంచి సువాసన వెదజల్లే పరిమళ తైలము కంటే, సుగంధ తైలము కంటే కూడా మనిషికి ఏది మేలు అంటే మంచి పేరు మేలు అంటున్నారండి. మరి మంచి పేరు ఎలా వస్తుంది? మనం చేసిన పనులను బట్టే మనకు మంచి పేరు వస్తుంది. వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం అన్నాడు. వాని వాని పేర్లు బట్టి అని చెప్పలేదు. అంటే మనకు ఇక్కడ బాగా అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే మనం చేసే క్రియలే మనకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. మనం చేసే పనులను బట్టి మనకు ప్రతిఫలం ఇస్తుంది. అంటే మనము మంచి పేరు చేయటం వలన మనకు మంచి పేరు అనేది వస్తుంది. ఇప్పుడు మనం చనిపోయామనుకోండి, మనం చనిపోతే బాధపడేవారు ఉంటారా, సంతోషపడేవారు ఉంటారా? అంతెందుకండి, మరి వీరప్పన్ అతను చనిపోగానే అక్కడ ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా టపాసులు పేల్చుకున్నారంట. ఎందుకు? అతను చనిపోయాడని. మరి మామూలుగా టపాసులు ఎప్పుడు పేల్చుకుంటారండి? దీపావళికి. మరి దీపావళికి ఎందుకు కాలుస్తారు టపాసులని? నరకాసుని వధ అనగా ఒక రాక్షస సంహారం జరిగిన దానికి ప్రజలందరూ కూడా దానిని కొనియాడతారు. అలాంటిది ఒక మనిషి చనిపోతే అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్న వారందరూ కూడా దీపావళి పండుగ చేసుకున్నారంట. అలానే ఒక లాడన్ చనిపోయినప్పుడు అలానే గ్రీటింగ్స్ చెప్పుకున్నారు. అలానే ఒక వీరప్పన్ పిల్లై చనిపోయినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెప్పుకొని ఓ కొనియాడుకున్నారంట అతని మరణాన్ని. మరి మన పరిస్థితి, మనం కూడా మన మరణం తర్వాత కూడా అలానే ఉంటే అప్పుడు వారికి మనకి ఏం తేడా ఉంటుందండి? ఎవరైనా వీరప్పన్ పిల్లైని పెట్టుకుంటారా పేరు? ఇది తెలిసిన తర్వాత ఎవరు కూడా ప్రభాకరన్ పిల్లైని పెట్టుకుంటారా? లేదు, ఎవరు కూడా పెట్టు. ఎందుకు? అతను చాలా చెడు చేశాడు దేశానికి, ఎంతోమందిని చంపేశాడు, ఎంతోమందిని తన పొట్టన పెట్టుకున్నాడు. అలాంటి కాబట్టి అలాంటి వ్యక్తి పేర్లు పెట్టుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడరు. మరి ఎలా ఉండి మనం చనిపోవాలి? బైబిల్లో ఒక మహాభక్తుడు కనిపిస్తాడండి. ఎవరు? మోషే గారు. మరి మోషే గారు చనిపోగానే ముప్పై దినముల పాటు ఇశ్రాయేలీలంతా కూడా ఆయన మరణాన్ని వారు జీర్ణించుకోలేకపోయా ఆ వారు అందరూ కూడా బాధపడ్డారంట. అనగా మోషే గారు చనిపోతే ముప్పై దినాలు ఏడ్చారంట. మరి మనం చనిపోతే మూడు రోజులైనా ఏడ్చేవారుగా ఉంటారా?
మోషే గారు చనిపోతే ముప్పై దినాలు ఇశ్రాయేలీలో ఇశ్రాయేలీలు బాధపడ్డారంట. అలానే మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఒక నాలుగు దినాల పాటు ఆయన మరణాన్ని గురించి బాధపడ్డారు. మరి రాజీవ్ గారు చనిపోయినప్పుడు ఒక దినం పాటు మరి బాధను వ్యక్తపరిచారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఒకే ఒక నిమిషం మనందరం కూడా లేచి నిలబడి ఒక నిమిషం పాటు మౌనాన్ని పాటిద్దాం అంటారు. ఎందుకు? చనిపోయిన వాళ్ళ కోసం. ఏంటి ఒక నిమిషం చాలా? వాళ్ళు జీవించిన జీవిత కాలానికి మనం ఒక నిమిషం మౌనంగా ఉంటే చాలా అంటే మనం ఆలోచించి, ఇక్కడ మోషే గారు చనిపోగానే ముప్పై దినాలు వాళ్ళు దుఃఖాన్ని సలిపిరంట. అంటే మోషే గారు ఎంత గొప్పగా బ్రతికుండాలండి తన జీవిత కాలంలో. ఇక్కడ ప్రసంగి గ్రంథంలో అదే చెప్తున్నారు, ఏమని? మంచి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
మంచి పేరు మేలు.
మరి మోషే గారు మంచి పేర్లు సంపాదించుకున్నారా? సంపాదించుకున్నాడు కదండి. మరి మోషే గారు బ్రతికినన్న రోజులు మరి ఇశ్రాయేలు ఎంత బాధ పెట్టారు. మరి మోషే ఏమైనా సంతోషంగా వారిని నడిపించాడా? లేదు. అడుగడుగునా మోషేను తిట్టడమే, అడుగడుగునా మోషేని దూషించడమే. ఏమి మాకు అక్కడ సమాధులు లేవని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావా అని ఇలాంటి మాటలు కూడా మోషే మీద మాట్లాడారు, మోషేను బాధ పెట్టారు. కానీ అదే మోషే చనిపోగానే వారే బాధపడ్డారంట. అది కూడా ముప్పై దినాలండి. మరి మనం చనిపోతే మనం చనిపోతే బాధపడే వాళ్ళు ఉంటారా అండి? మూడు రోజులైనా బాధపడేవారు ఉంటారా? లేదు. మనం చనిపోగానే అందరికీ ఫోన్లు చేసేస్తారు. ఎందుకు? మనం ఎంత తొందరగా ఫోన్ చేస్తే వచ్చేవాళ్ళు అంత తొందరగా వస్తారు. వాళ్ళు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మనల్ని సమాధిలో పూడ్చేయచ్చు. మనల్ని ఎంత సమా మనల్ని ఎంత తొందరగా సమాధిలో పెట్టేస్తే మరలా తిరిగి వారు అంత తొందరగా సమాజంలోకి వెళ్ళిపోవచ్చు. చూసారా మనకి ఎంత సత్కారం ఉందో. కానీ మోషే గారు చనిపోగానే ముప్పై దినాలు వాళ్ళు ఉన్నారంటే ఎంత గొప్పగా మోషే గారు బ్రతికుంటారండి. అన్నీ స్పీడ్ స్పీడ్గా చేసేస్తుంటారు నేటి కాలంలో. అంటే మనం చనిపోగానే మనం చనిపోయాము, ఒక మంచి వ్యక్తిని పోగొట్టుకున్నాము అన్న విధంగా మనం జీవించాలండి. ఇంకో విషయం ఏంటంటే మనం మంచి పేరు సంపాదించుకోవటం చాలా కష్టం అండి. చిన్నగా వచ్చేది మనకు ఊరికనే వచ్చేది. మంచి పేరు మనకి రావాలి అంటే చాలా కష్టపడాలి. చాలా కష్టపడితేనే కానీ మనకు మంచి పేరు అన్నది రాదు. ఇంకోటి ఏంటో తెలుసా? వచ్చిన ఆ మంచి పేరును కాపాడుకోవడం కూడా చాలా కష్టం. చిన్నది చాలండి మన మంచి పేరు పోగొట్టుకోవడానికి. అలా చిన్నదానికి మంచి పేరు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది బాధపడుతుంటారు, ఇప్పుడు కూడా బాధపడుతుంటారు.
మరి చాలా కష్టం మంచి పేరు సంపాదించుకోవడం, చాలా కష్టం. అదే చెడ్డ పేరు సంపాదించుకోవడం అంటే అది చాలా సులువండి. ఎంత సులువు తెలుసా? ఇప్పుడు మనం చెడ్డ పేరు సంపాదించుకోవాలి అనుకున్నాం అనుకోండి, మన పక్కనున్న వాడిని కత్తితో పొడి చేస్తే చాలు, అందరూ ఎక్కడెక్కడ ఏ ఏ న్యూస్ మీడియాస్ ఉన్నారో వాళ్ళందరూ మన దగ్గరికి మైకులు పట్టుకుని వచ్చేస్తుంటారు. మరి న్యూస్ పేపర్లలోనూ న్యూస్ మీడియాలోనూ అన్నిట్లోనూ మన గురించే పేరు, మన పేరే ఉంటుంది, మన గురించిన వార్తనే ఉంటాయి. ఏమని? చెడ్డ పేరు, హత్య చేశాడు అని. నేషనల్ ఫిగర్ కూడా అయిపోతాం. కానీ ఎలాగా మంచివారిగా అవుతామా? లేదు. ఎలాగవుతాం? చెడ్డవారిగా అయిపోతాం. కానీ మంచి పేరు సంపాదించుకోవాలంటే చాలా కష్టపడాలండి. మరి మంచి పేరుతో మాకేం పని అండి అని అంటారా? మంచి పేరే మనకు మేలు. ఎలా మేలో మనకు చివర్లో అర్థమవుతుంది. మరి మన అన్నైనటువంటి యేసుక్రీస్తు మనకు మార్గదర్శకులు కదా. మరి ఆయన గురించి మనం ఆలోచించామనుకోండి, మరి మానవ చరిత్రలో వారందరూ కూడా మరి కొద్ది సంవత్సరాల క్రితం ఒక ఒక పరిశీలన చేశారు. ఏంటంటే, ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా పేరుగాంచిన వ్యక్తి, అనేక మంది హృదయాలను నొచ్చుకున్న వ్యక్తి, అనేక మంది ఆదరాభిమానాలు పొందుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనగా వ్యక్తుల జాబితాలలో తీశారు. ఆ జాబితాలలో మొదటి పేరు ఎవరుందో తెలుసా? యేసుక్రీస్తుల వారిదే. ఎందుకు? నేడు యేసుక్రీస్తుల వారు అంటే తెలియని వారు ఎవరు కూడా ఉండరండి. ఒక సచిన్ టెండూల్కర్ తెలియని వారు ఉండొచ్చు, ఒక నెల్సన్ మండేలా తెలియని వారు ఉండొచ్చు, ఒక మహాత్మా గాంధీ అంటే ఎవరో తెలియని వారు ఉండొచ్చు, ఒక అబ్రహాం లింకన్ ఎవరో తెలియని వారు ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తుల వారు తెలియదు అన్న వ్యక్తులు మాత్రం ఎవరు కూడా ఉండరు. మరి ఏం చేశారు యేసుక్రీస్తుల వారు? తన జీవితకాలం అంతా కూడా మంచిగా బ్రతికారండి, ఎవరిని కూడా బాధ పెట్టలేదు. మరి తాను జీవించిన జీవితకాలం అంతా కూడా ఎన్నో కష్టాలు, వేదనలు, శ్రమలు, రోదనలు, హింసలు అన్నిటిని అనుభవించినప్పటికీ ఆయన ఎవరిని కూడా పల్లెత్తి మాట అనలేదు, ఎవరిని కూడా ఆయన బాధ పెట్టలేదు. మరి మనం యేసుక్రీస్తుల వారిలా మంచి పేరు సంపాదించుకోవడం ఎలా అండి? మరి మంచి పేరు సంపాదించుకుంటే మనకి ఏం వస్తుంది? ఒకసారి మంచి పేరు సంపాదించుకున్న వారు ఎవరైనా ఉన్నారా అని ఒకసారి మనం బైబిల్ నందు పరిశీలన చేయగలిగితే, అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మంచి పేరు అన్నది మనం చేసే పనులను బట్టే వస్తుందా లేదా అన్నది ఒకసారి అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం ఆలోచించినట్లయితే,
అంతటా ధర్మశాస్త్రము చొప్పున
అంత
అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును
ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురం
ఉన్న యూదులందరి చేత
అక్కడ అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైన అననీయ అంటున్నారండి.
మంచి పేరు పొందినవాడైన అననీయ.
ఈ మాటల్లో మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైన అననీయ. అననీయ అన్నది పే పెట్టబడిన పేరు, మంచి పేరు అని ఏదైతే ఉందో అది సంపాదించుకున్న పేరు. మంచి పేరు అన్నది ఇతను సంపాదించుకున్నది. ఇతనికి పెట్టబడిన పేరు ఏంటి?
అననీయ.
అననీయ. ఇక్కడ అననీయ అనగానే అందరూ వెరీ గుడ్ అంటారు. అననీయ అని అనగానే ఎవరిని అడిగినా అయ్యో అతడు చాలా మంచివాడండి, చాలా భక్తిపరుడండి, అతను దేవుని యందు చాలా భయభక్తులు కలిగిన వాడండి, అతని వంటి వాడు ఎవడు కూడా లేదండి, మరి అంత ఉన్నతంగా ఆయన బ్రతుకుతున్న చాలా మంచి వ్యక్తి అండి అని అతని గురించి చెప్తున్నారండి. అతని పేరు చెప్పగానే. మరి మన పేరు చెప్పగానే వెరీ బ్యాడ్ అంటారు. ఎందుకు? మనం అలా జీవిస్తున్నాం కాబట్టి. ఇక్కడ అననీయ గారు, అననీయ అనగానే అతను మంచి వ్యక్తి అంట. అందుకే మంచి, అందుకే ఇక్కడ బైబిల్లో కూడా చూసారా అండి, ముందు అతను పెట్టుకున్న పేరు కాదు, అతను సంపాదించుకున్న పేరే వచ్చింది. అననీయ మంచివాడు అని రాయించుండొచ్చు కదా, లేదు, మంచివాడు, మంచి పేరు పొందినవాడునైనా అననీయ అంటున్నారంటే మంచి పేరు మనిషికి మేలు అని మనకు అర్థమవుతుందండి. మరొక వ్యక్తి గురించి మనం ఆలోచించినట్లయితే ఇదే అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయం మొదటి వచనం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం మొదటి వచనంలో
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను, అక్కడ
అక్కడ తిమోతి అను ఒక మనుషుడు ఒక శిష్యుడుండెను.
తిమోతి అను ఒక శిష్యుడుండెను.
అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి దే గ్రీసు దేశ, ముందుగానే చెప్పుకున్నాం కదండి, అతని తల్లి యూదురాలు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
అతడు అనగా పౌలు గారు లుస్త్రలోను, క్షమించండి తిమోతి గారట లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
లుస్త్రలోను ఈకో ఈకొనియలోను ఉన్న సహోదరుల మంచి పేరు పొందినవాడు.
ఏంటండి ఇక్కడ లుస్త్ర, ఈకోనియా ఏంటివి? రెండు పట్టణాలు. రెండు పట్టణాలలో తిమోతి ఎలాంటి వాడు అంటే మరో మాట మాట్లాడకుండా చెప్పే పదం ఏంటో తెలుసా? చాలా మంచివాడండి.
మంచివాడు.
ఏంటండి, లుస్త్రలోను ఈకోనియలను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడట. మరి మనం మనం ఉన్న ఊర్లో ఎవరైనా మన పేరు చెప్పగానే మంచివాడండి, మంచి వ్యక్తి అండి, మంచి ఆమె అండి అని చెప్పుకునే స్థితిలో మనం బ్రతుకుతున్నామా అండి? ఒకసారి మనల్ని మనమే ఆలోచించుకుందాం. ఎవరన్నా ఎందుకు, మనం ఉన్న ఊర్లో ఎవరినైనా అడిగారనుకోండి, మనం లేనప్పుడు అతను ఎలాంటి వాడు, అబ్బో చాలా గొప్పవాడని, చాలా మంచివాడని చెప్పగలరా మన గురించి?
అంతేందుకు మన ఊర్లో ఎందుకు, మనం ఉంటున్నటువంటి మనం వెళ్ళే బజార్లో బజార్లో ఎందుకండి, మన ఇంటి పక్కన మన ఇంటి పక్కన ఉన్న వారు మన గురించి మంచి సాక్ష్యం చెప్పగలరా? సాక్ష్యం అంటే ఏదో మైకు ముందు వచ్చి మనకు జరిగింది చెప్పడం కాదు. సాక్ష్యం అంటే మన గురించి ఎదుటివారు చెప్పడం, అది మంచి సాక్ష్యం. అంతెందుకండి, ఇప్పుడు ఓ ఏదో చెప్పాను అనుకోండి స్టేజ్ మీద నా గురించి, మరి ఏంటమ్మా అనేసి నా పక్కింటి ఇదిగో ఈమె పక్కింటి వారిని ప్రవేశపెట్టండి అని చెప్పి పక్కింటి వారిని పిలుచుకొచ్చి అడిగామనుకోండి, ఇంతకుముందు ఈమె చెప్పిందంతా కూడా అబద్ధమే అండి, ఈమె అలా బ్రతకదండి, ఈమె అలా జీవించదంటే ఎలా ఉంటుంది? అంటే ఇక్కడ తిమోతి ఎవరు, తిమోతి ఎలాంటి వాడు అని ఒక లుస్త్రలో కానీ ఒక ఈకోనియాలో కానీ రెండు పట్టణాలలో ఎవరిని అడిగినా కూడా చెప్పే పదం ఏంటో తెలుసు, చాలా మంచివాడండి. అలానే ఒక అననీయ గారు చాలా మంచి పరుడు, మంచి వ్యక్తి, భక్తిపరుడు అని వీరి గురించి వీరి పేరు కన్నా వీరు సంపాదించుకున్న పేరే ఎక్కువ ఉందండి. మరి ఇతన్ని తిమోతి గారు ప్రేమిస్తూ ఒక మాట అన్నారండి. ఒకసారి తిమోతి తిమోతిలకు పత్రిక రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతిలకు పత్రిక రాస్తూ తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో అక్కడ తిమోతి గారిని ఏమని సంబోధిస్తున్నారో ఒకసారి మనం ఆలోచించినట్లయితే, మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయినది. నా కుమారుడు అని చెప్పి రాయొచ్చు కదా, అనగా ఆత్మీయ కుమారుడు. మరి నా కుమారుడు అని చెప్పచ్చు కదా, లేదు లేదు, నిజ కుమారుడు, నా నిజ కుమారుడు, నిజమైన కుమారుడగు తిమోతి అంటున్నారండి. ఏంటి, కుమారులలో కూడా నిజమైన కుమారుడు అబద్ధమైన కుమారుడు ఉంటాడా? మరి సహోదరులలో ఉన్నారంట, కపట సహోదరుల వలనైనా ఆపదలు అన్నారు. ఏంటి, సహోదరులు ఉన్నారట, కపట సహోదరులు కూడా ఉన్నారట. అందుకే ఇక్కడ అదే పనిగా చెప్తున్నారు, ఏమని, నా నిజమైన కుమారుడగు తిమోతి అని సంబోధిస్తున్నారండి. రెండవ పత్రికకి వెళ్ళామనుకోండి, రెండవ పత్రికలో ఇంకా మంచి మాట అంటారు, ఏమని, తిమోతిలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో, క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ప్రియ కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయినది. ఏంటండి అసలు తిమోతి గురించి ఇంతగా చెప్పాలా? అక్కడేమో నా నిజమైన కుమారుడు అన్నాడు, ఇక్కడికి వచ్చేసరికి నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు అంటే నా ప్రియ కుమారుడు అనగానే మనకు ఒక మాట, ఒక వ్యక్తి గుర్తొచ్చారు. ఎవరు?
యేసుక్రీస్తుల వారండి. యేసుక్రీస్తుల వారు బాప్తిస్మం తీసుకొని అలా ఒడ్డుకు రాగానే ఆకాశము తెరవబడి పావురం ఆయన పైకి వచ్చి ఒక శబ్దం వినిపిస్తుంది కదా, అప్పుడు మనకి కనిపించే మాట ఏంటి? ఇదిగో ఈయనేనా ప్రియ కుమారుడు. మన కన్న తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుల వారికి ఉపయోగించిన పదప్రయోగము ఇక్కడ పౌలు గారు తిమోతి గారికి ఉపయోగించారు అంటే ఎంత ఉన్నతంగా తిమోతి గారు జీవించుంటారండి. ఆయన బ్రతుకు కాలంలో ఒక లుస్త్రకి వెళ్ళినా ఒక ఈకోనియాకి వెళ్ళినా తిమోతి ఎలాంటి వాడు అంటే అతను యవ్వనంలో ఉన్నాడండి. యవ్వనంలో ఉన్న తిమోతి ఎలాంటి వాడు అనగానే చాలా మంచివాడు అని చెప్తారంటండి. అంటే మనం బ్రతికి ఉన్నప్పుడు మన బ్రతుకు కాలంలో మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే ఆస్తులు, భూములు, పొలాలు, ధనం, బంగారం ఇవి కాదు. ఏంటి అంటే మంచి పేరు. మనం చనిపోయగానే ఊరంతా వచ్చి, ఎవరైనా ఒకరు చనిపోగానే ఊరంతా వచ్చి ఆ శవం దగ్గర నిలవబడి కన్నీళ్ళు విడిచారనుకోండి, ఎంత గొప్పగా బ్రతికి ఉంటారండి వారు. అదే మనం చనిపోగానే ఎవరు కూడా రాలేదనుకోండి, అప్పుడే మనకు అర్థమైపోతుంది ఎందుకు బ్రతికి ఉండంగా అందరికీ కన్నీరు రప్పించాడు, బ్రతికి ఉండగా అందరినీ ఏడిపించాడు కాబట్టి అతను చనిపోతే ఏడవడానికి కూడా ఎవరు రాని పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఎవరు ఉండకూడదు అంటే మనం ఎలా ఉండాలో తెలుసా? అందుకే క్రైస్తవులైనటువంటి వారు ఎలా ఉంటారో తెలుసా అండి? తాము బాధపడుతూ కూడా బాధపడే వారికి ఓదార్పునిస్తారు. క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించాలి. బాధను అనుభవిస్తూ పక్కన వారి బాధను కూడా మనమే వీలైతే తీర్చాలి. అంతేకాని వారికి ఇంకా బాధ పెట్టేవారుగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. అందుకే యేసుక్రీస్తుల వారు కూడా యేసుక్రీస్తుల వారు తాను బాధపడుతూ అనేక మందిని సంతోషపరిచారే తప్ప తాను బాధపడుతూ అనేక మందిని బాధపరచలేదు. అలానే మనం కూడా మనము బాధపడినా పర్వాలేదు, కానీ మనము వేరొకరిని బాధ పెట్టేవారుగా మనం ఉండకూడదు. మనకిచ్చినటువంటి ఈ ఆయుష్ కాలంలో ఒక మంచి పేరు మనం సంపాదించుకోవాలి. అనగా మనం వెళ్ళిపోతే మనం లేని లోటును ఈ సమాజం గుర్తించాలి. అయ్యో అతనా అండి చాలా గొప్ప వ్యక్తి అండి, అతను బ్రతికున్న నాడు చాలామందిని సంఘంలోనికి నడిపించాడండి, ఇదిగో ఈ పనులన్నీ అతనే చేసేవాడండి, ఒక్కసారిగా అతను లేకపోయేసరికి మాకు దిక్కు తోచట్లేదండి అని ఇలాంటి సాక్ష్యం మనం అందరం కలిగి ఉండాలి. ఇదిగో ఆ స్త్రీ ఆమె ఆమె చాలా గొప్ప వ్యక్తి, ఆమె ఇదిగో నేను సంఘానికి రాకపోయినా ఇంతమందిని నడిపిస్తుంది, సంఘంలో పరిచర్య చేస్తుంది, అవన్నీ ఈమె శుభ్రం చేస్తుంది, పరిచారకులకు పరిచర్యం చేస్తుంది. ఇలాంటి సాక్ష్యం మనం పొందాలండి. ఒక స్త్రీ అయినా, ఒక పురుషులైనా, ఒక యవనస్తులైనా, ఎవరైనా కానీ మనము బ్రతుకుతున్న ఈ జీవిత కాలంలో ఏవేవో సంపాదించుకోవాలని ప్రయాసపడుతుంటాం, కానీ వాస్తవానికి మనం సంపాదించుకోవాల్సింది ఏంటో తెలుసా? మంచి పేరు.
ఈ మంచి పేరు మనం సంపాదించుకుంటే చాలండి, మనకు నిత్య జీవం వస్తుంది. దానంతటా అదే వస్తుంది. మనం మంచి పేరు సంపాదించుకుంటే చాలు, మనం పరలోకం చేరుకుంటాం. అది ఎలా మంచి పేరు? మనం మంచి క్రియలు చేసి, మంచి అనగానే దేవుని క్రియలు చేసి దేవుని పనిలో మనం ఉంటుండగా మంచి పేరు సంపాదించుకుంటే చాలు, మనం నిత్య జీవం పొందుకుంటాం. కాబట్టి ఒక మోషే గారు తాను బ్రతుకుతున్న ఆ జీవిత కాలంలో ఎంతోమంది ఒకసారి మోషే గారి చరిత్రను ఆలోచిస్తున్నప్పుడు చాలా బాధేస్తుందండి. మరి అంత బాధ పెట్టారు ఇశ్రాయేలీయులు మోషేని, కానీ ఆ బాధ అంతటిని ఆయన తట్టుకుని నిలబడ్డాడు. మరి ఒకానొక కాలంలో ఆయన మరణించాడు. ఆయన మరణించగానే అందరూ బాధపడ్డాడు. విచిత్రం తెలుసా అండి, బ్రతికున్నప్పుడేమో వారే బాధ పెట్టారు, చనిపోయిన తర్వాత వారే బాధపడ్డారు. అలానే మనల్ని కూడా ఎవరైనా బాధ పెడుతున్నారు అని తెలిస్తే మనం వారిని బాధ పెట్టని అవసరం లేదు, వారే మన కొరకు బాధపడే రోజు వస్తుంది. కాబట్టి ఒక మోషే గారు కానివ్వండి, ఒక అననీయ కానివ్వండి, ఒక తిమోతి గారు కానివ్వండి, ఒక యేసుక్రీస్తుల వారు, వీళ్ళందరినీ కూర్చి మనం ఆలోచిస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా మంచి పేరు సంపాదించుకొని దేవుని దగ్గరకు చేరుకున్న వారుగా మనకు కనిపిస్తున్నారు. అలానే మనం కూడా మన జీవితంలో కూడా మనం కూడా ఎంతో సులువుగా రాదు కదండి. మరి కష్టపడి దేవుని పనిలో కష్టపడి మనందరం కూడా మంచి పేరు సంపాదించుకొని దేవుడున్న లోకానికి చేరుకోవాలని దయచేస్తారని నమ్మచ్చు. ఈ చిన్న ప్రార్థనను త్వరలో మా అందరి కొరకు రానయ్యున్న యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడు.